Welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. స్క్రాప్పాలసీని పట్టించుకోని ఆర్టీసీ అధికారులు. గ్రేటర్ పరిధిలో కాలం చెల్లిన ఆర్టీసీ బస్సులు పెరిగిపోతున్నాయి. పదిహేనేండ్లు నిండిన బస్సులను స్క్రాప్ చేయాల్సి ఉండగా అధికారులు ఆ దిశగా చర్యలు తీసుకోవడం లేదు. పాత బస్సులను అలానే నడిపిస్తుండటంతో సిటీ రోడ్లపై కాలుష్యం వెదజల్లుతున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ జోన్ పరిధిలో పదిహేను నుంచి పదిహేడు నిండిన తొమ్మిది వందల బస్సులను ఇప్పటికే స్క్రాప్కు తరలించారు. ప్రస్తుతం రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు బస్సులు నడుస్తుండగా వీటిలో ఎక్కువ శాతం పదిహేను సంవత్సరాలు దాటిన బస్సులు ఉన్నట్టు సమాచారం. హైదరాబాద్ రీజియన్ పరిధిలో రెండు వందల పద్దెనిమిది, సికింద్రాబాద్ రీజియన్ పరిధిలో మూడు వందల మూడు కాలం చెల్లిన బస్సులు ఉన్నట్లు తెలుస్తోంది. వీటిని స్క్రాప్ గూటికి చేరుస్తామని ఆర్టీసీ అధికారులు చెప్తున్నారే తప్ప చేయడం లేదు. సిటీ రోడ్లపై అలానే తిప్పుతున్నారు. సిటీలో పొల్యూషన్ ఏర్పడడానికి ఆర్టీసీ బస్సులు కొంత కారణమవుతున్నాయని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బస్సుల కండిషన్పై దృష్టి పెట్టాలని కోరుతున్నారు. పాత బస్సులను తొలగించి పొల్యూషన్ ఫ్రీ బస్సులను తీసుకురావాలని సూచిస్తున్నారు. అలాగే ప్రస్తుతం హైదరాబాద్ రీజియన్ పరిధిలో పది సంవత్సరాలు దాటిన బస్సులు మూడు వందల ముప్పై, సికింద్రాబాద్ పరిధిలో మూడు వందల బస్సులు ఉన్నట్లు సమాచారం. TSRTC పరిధిలో రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల అరవై ఏడు బస్సులు నడుస్తున్నాయి. ఇందులో ఆర్టీసీకి చెందినవి ఆరు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది, అద్దె బస్సులు రెండు వేల ఏడు వందలు ఉన్నాయి. ఇవి డైలీ నలభై ఏడు లక్షల మంది ప్యాసింజర్లను గమ్యస్థానాలకు చేరుస్తున్నాయి. గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు పన్నెండు లక్షల మందికి సేవలు అందిస్తున్నాయి. అయితే గ్రేటర్స్ పరిధిలో తిరుగుతున్న సగం బస్సులు లక్షల కిలోమీటర్లు తిరిగినవే ఉన్నాయి. కాలం చెల్లిన అధికారులు వాటిని తొలగించడం లేదు, అలానే రోడ్లపై తిప్పుతున్నారు. వాటి స్థానంలో కొత్త బస్సులను తీసుకురావడం లేదు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఆర్టీసీ బలోపేతానికి చర్యలు తీసుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే హైదరాబాద్ పరిధిలో నలభై వరకు కొత్త బస్సులను ప్రవేశపెట్టామని, దశల వారీగా ఒక వెయ్యి యాభై ఈ బస్సులు తీసుకొస్తామని అంటున్నారు. మే నెల నాటికి మరో ఇరవై ఐదు కొత్త బస్సులను ప్రారంభిస్తామని చెబుతున్నారు.